అందరికీ నమస్తే అండి, పుష్ప వ్లాగ్స్కి స్వాగతం. పిల్లలు తినడానికి స్నాక్స్ కావాలని అడిగినప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు శ్రమ లేకుండా పది నిమిషాలలో అయిపోయే కరకరలాడే ఈ రెసిపీని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. ఓకే అండి, పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. పొయ్యి ముట్టించేసుకొని పొయ్యి మీద గిన్నె పెట్టేసుకోవాలి. రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఓమా వేసుకోవాలి. తర్వాత ఒక ఐదు పచ్చిమిరపకాయలని సన్నగా తరుక్కుని వేసేసుకోవాలి. అలాగే ఒక కొమ్మ కరివేపాకు తీసుకొని అది సన్నగా తరుక్కొని వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా ఆయిల్లో పచ్చిమిర్చి ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు మనం ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నామండి, కాబట్టి మూడు కప్పుల నీళ్ళు పోసేసుకోవాలి. అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ కరిగే వరకు కొద్దిగా కలుపుకోవాలండి, అది ఎసరు రావాలి మనకు. ఇప్పుడు ఒక కప్పు సన్న రవ్వకు మూడు కప్పుల నీళ్ళు పోసుకున్నాం కదండి. ఇప్పుడు ఆ సన్న రవ్వని మనం ఉండలు కట్టకుండా వేసేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా మనం సన్న రవ్వ వేసుకుంటూ కలుపుకోవాలండి. మనం ఎసరులో రవ్వ వేసుకుంటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, అప్పుడు అది అడుగంటకుండా ఉంటుంది, మనం కలపడానికి కూడా ఈజీ అవుతుంది. అలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి, అప్పుడు ఉండగట్టదు. అలా ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలుపుకుంటే మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక వేరే గిన్నెలోకి తీసేసుకుందాం. వేరే గిన్నెలో వేసుకున్నాక కొద్దిగా చల్లారనివ్వాలండి, కంప్లీట్గా చల్లారనివ్వద్దు. కొద్ది కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం చేత్తో కలిపేసుకోవాలండి. మనం చపాతీ పిండిలాగా అలా చేత్తో కలుపుకోవడం వల్ల మనకు సాఫ్ట్గా అయిపోతుంది అన్నమాట ఉప్మా పిండి. ఇలా పిండి సాఫ్ట్ అవ్వడం వల్ల మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడు అవి క్రాక్స్ రాకుండా ఉంటాయండి, పగలకుండా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇలా మనం చేత్తో మంచిగా ఒత్తుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దల్లాగా తీసేసుకుందాం. ఇప్పుడు చెక్కపీట మీద వేసేసుకొని ఇలా షేప్ చేసుకోవాలి, కొద్దిగా సన్నగా, మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో. ఇప్పుడు ఒక నైఫ్తో మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. అంతే అండి, ఈజీగా అయిపోతుంది, ఏం అంటుకోదు, ఏం షేప్ డ్యామేజ్ అవ్వదు. ఇలా కట్ చేసుకున్న తర్వాత సైడ్లో ఇలా ఒత్తేసుకోవాలండి నీట్గా. అంతే అండి, మిగతా పిండి అంతా అలా చేసేసుకోవడమే. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసేసుకొని వేడి చేసేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక మనం రెడీ చేసుకున్న ఆ ముద్దల్ని ఆయిల్లో వేసేసుకోవడమే. ఒకేసారి ఎక్కువ వేయకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ కాల్చుకోవాలి. ఏం ఇరిగిపోవు, ఏం డ్యామేజ్ అవ్వవండి, నీట్గా వస్తాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. మనం సోడా కూడా వాడకుండానే మనకు మంచిగా క్రిస్పీగా క్రంచిగా వస్తాయండి. మనము ఇందులో జీలకర్ర వాము కూడా వేసేసుకున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్ సూపర్ ఉంటుందండి, అద్దరిపోతుంది అన్నమాట. తింటున్నప్పుడు ఆ ఓమ, ఆ జీలకర్ర, ఆ ఫ్లేవరు బాగా తగులుతుందండి, తెలుస్తుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు తీసేసుకుందామండి, సరిపోతుందా కలరు.
వీటిని పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్ కింద ఇస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా అంతే అండి, మనం ఎన్ని చేసుకున్నామో అన్ని ముద్దల్ని అలా కాల్చేసేసుకొని మనం తీసేసుకోవడమే. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. వీటిని పల్లి చట్నీతో తినొచ్చు, లేదంటే మనం కెచప్తో కూడా తిన్నా చాలా టేస్ట్గా ఉంటాయండి. క్రిస్పీగా టేస్టీగా కరకరలాడే స్నాక్ ఐటమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి విలేజ్ వీడియోస్ కోసం, సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching.